ఓం శాంతి. మనుస్మృతి అనుసారం సృష్టి ఆరంభం కోసం ఒక మహాజ్యోతి స్వరూపం ప్రకటితమయ్యింది. ఆ రూపం ఎంతో తేజస్వి, ప్రకాశమానంగా ఉంది. శివపురాణంలో కూడా ఇటువంటి వర్ణనే ఉంది. కలియుగి సృష్టి వినాశకాలంలో ఒక అద్భుత జ్యోతిర్లింగం ప్రకటితమయ్యింది. ఆ రూపం అనుపమం, అవ్యక్తం. ఆ జ్యోతి స్వరూపం ద్వారానే నూతన సృష్టి ఆరంభం జరిగింది. ఆయనే జ్యోతిర్లింగ పరమాత్ముడు శివుడు. శివుడంటే అవినాశి, శివుడంటే పాప వినాశకరి, ముక్తి ప్రదాత. దేవీ దేవతలందరూ పాంచభౌతిక దేహదారులే. శివపరమాత్మ పాంచభౌతిక అంగ ప్రత్యంగాలు లేని నిరావయవుడు, శరీరరహితుడు కాబట్టే జన్మ మృత్యురహితుడు, దేహబంధనం పంచతత్వాల బంధనంలో బంధించబడని నిర్బంధనుడు, అందుకే సర్వశక్తివంతుడు. ఆయన స్థూల చక్షువులు లేకపోయినా చూడగలరు, చెవులు లేకపోయినా వినగలరు, చరణాలు లేకపోయినా ఇచ్ఛాస్థానానికి క్షణంలో చేరుకోగలరు. ఆయన సర్వప్రాణికోటికి తండ్రి, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు వంటి దేవతలకు సహితం పరంపిత. ఆయన అమ్మగర్భాన జన్మించని అయోనిజుడు. ఆయన ఎన్నడూ బాలకునిగా కారు. అందుకే ఆయనను ఎన్నడూ ఊయలలో వేసి ఊపరు. ఆయనే తండ్రులకు తండ్రి, పతులకు పతి, గురువులకు గురువు, పరమ సద్గురువు, జీవాత్మలందరికీ సుఖశాంతి నిలయమునకు మార్గాన్ని చూపించే మార్గదర్శి. ఇటువంటి మహాజ్యోతిస్వరూప శివ పరమాత్మకు ప్రతీకే జ్యోతి ప్రజ్వలన, దీపారాధన. ఓం శాంతి.